నమస్తే అండి అందరికీ. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇక శ్రీరామనవమికి మనం భగవంతునికి నివేదించే ప్రసాదాల్లో వడపప్పు ఇంకా పానకముతో పాటు చలిమిడి చేస్తాం కదండి. ఆ చలిమిడి జారకుండా పొడిపిండితో కాకుండా ఇలా తయారు చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. అయితే కప్పు బియ్యం తీసుకోవాలి. ఆ కప్పు బియ్యాన్ని రాత్రంతా నానబెట్టేసుకోవాలండి. చక్కగా నానబెట్టుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని జాలి బుట్టలో వేసుకొని నీరంతా వడకట్టుకోవాలి. నీరు అస్సలు లేకుండా అలా ఉంచేస్తే ఒక పది నిమిషాలకి నీరంతా ఆరిపోద్ది అన్నమాట. అప్పుడు చూస్తే ఇలాగ రెడీగా అయిపోయి ఉన్నాయి బియ్యాన్ని. దీన్ని చక్కగా మిక్సీ జార్లోకి, చిన్న మిక్సీ జార్లోకి రెండు బ్యాచ్లుగా తీసుకోండి. కప్పు బియ్యానికి రెండు కప్పులు పిండి అవుతుందండి. మనకి ఎంత కావాలంటే అంతే మనం చలివిడి చేసుకోవచ్చు. మామూలుగా శ్రీరామనవమికి అందరూ కూడా పొడి పిండితో చలివిడి చేస్తారు. దానికన్నా ఇలాగ పిండి పట్టి తయారు చేసుకునే ఈ చలివిడి రుచి చాలా బాగుంటుంది. సో మనం మిక్సీ పట్టుకొని మెత్తగా దాన్ని జల్లెడ పట్టుకోవాలి. రెండు వాయిలు పిండి వేసుకొని కొంచెం జల్లించుకోవాలి, పిండిని జల్లించుకోవాలి. ఎందుకంటే మిక్సీ పట్టాం కదా, చిన్న బరక ఉంటుంది. అలాగా రెండు బ్యాచ్లుగా బియ్యాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ పట్టి మెత్తటి పిండిలా మిక్సీ పట్టి జల్లెడ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత చక్కగా జల్లించుకొని మిగిలితే కదండి మురియాలు, అవి కొంచెమే ఉంటాయి, పక్కన పెట్టేసుకొని ఎప్పుడైనా ఇడ్లీ రవ్వ కలుపుకునే ఇడ్లీ రవ్వలో వేసేసుకోవచ్చు. ఇలాగైతే ఈ పిండి కొలత పట్టుకున్నాను నేను, అదంతా ఎక్కువైపోద్దని పట్టుకుంటే కప్పు పిండి తీసుకున్నాను. అది తీసుకొని కప్పు పిండి మిక్సీ జార్లోకి మళ్ళీ వేసుకొని రెండు స్పూన్లు కానీ రెండున్నర స్పూన్లు కానీ బెల్లం వేసుకోండి. వేసుకొని రెండు యాలకులు అందులోనే వేసుకోండి. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. వేసుకొని మొత్తం వీటన్నిటిని కూడా మూత పెట్టేసి మిక్సీలోని ఒకే ఒక్క నిమిషం తిప్పితే సరిపోద్దండి. బెల్లం చిన్నగా మెత్తగా అయిపోయి దాంట్లో కలిసిపోద్ది అన్నమాట. మనం చేతితో నలిపితే టైం ఎక్కువ పడుతుంది, పైగా తొందరగా నలగదన్నమాట, అక్కడక్కడ ముక్కల్లా ఉండిపోతాయి. అలా కాకుండా ఇలాగా మిక్సీలోనే పట్టేసుకొని చక్కగా ఇదంతా కూడా కలిసేటట్టు బాగా కలుపుకోండి. కలుపుకొని మనం చక్కటి ఉండగా రెడీ అయిపోతుంది. రెండు నిమిషాలకే ఈ చలివిడి చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్న పొడిపిండితోటైనా ఇలాగే తయారు చేసుకోవచ్చు. తడిపిండితో అయితే రుచి ఎక్కువ బాగుంటుంది అన్నమాట. ఇలా తయారైన చలివిడిని మనం పక్కన పెట్టుకుందాం. అయితే ఇంకా పిండి మిగిలింది కదండి, ఈ పిండిని ఒక కప్పులోకి తీసి నొక్కేసి గట్టిగా పెట్టుకున్నాను. గుడి ఈ ప్రసాదాలు అవి చేసి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత దీంతో అప్పాలు ఏవైనా చేద్దామని, వెన్న అప్పాలు కానీ నెయ్యి అప్పాలు కానీ ఇవన్నీ చేద్దామని దీన్ని తీసి స్టోర్ చేసుకున్నాను. ఇలాగా మనం వడపప్పు మీద బెల్లం ముక్క పెట్టుకుంటే వడపప్పు రెడీ అయిపోద్ది. పానకం కూడా అందరికీ తయారు చేసుకోవడం వచ్చు కదా, పానకము, కొబ్బరి ముక్కలు, అలాగే చలిమిడి శ్రీరాముడికి నైవేద్యాలుగా తయారు చేసుకున్నాను. చూసారు కదండి చలిమిడి ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you.